నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం APMDC ద్వారా నిధులు సేకరించిన విధానం, ముఖ్యంగా ఈ నాన్ కన్వర్టిబుల్ డిబెంచర్ బాండ్ల గురించి చూద్దాం. మే నెలలో మొదట ఓ 3,489 కోట్లు, తర్వాత రెండో విడతగా ఇంకో 5,526 కోట్లు, మొత్తం కలిపి దాదాపు 9,015 కోట్లు. ఇది APMDC ద్వారా ప్రభుత్వం సమీకరించింది. దీంతో ఈ ఏడాది మొత్తం అప్పు సుమారుగా 1,66,827 కోట్లకు చేరిందంట.
ప్రభుత్వం నేరుగా రుణం తీసుకోకుండా APMDC అంటే ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ,
ఆ సంస్థ ద్వారా ఈ NCD బాండ్లు జారీ చేసి నిధులు సేకరించడం. ఇవి మళ్లీ షేర్లుగా మార్చడానికి వీలు లేనివి, ఒక స్థిర వడ్డీ ఇచ్చే రుణపత్రాలన్నమాట.
రాష్ట్ర ప్రభుత్వం తన కన్సాలిడేటెడ్ ఫండ్ని, అంటే మన ప్రభుత్వ ఖజానాని అనుకోవచ్చు, దాన్ని ప్రైవేట్ సంస్థలకో వ్యక్తులకో గ్యారంటీగా హామీగా పెట్టకూడదు. కానీ ఇక్కడ ఈ NCD బాండ్లు కొన్నవాళ్లకి రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్ మీద హక్కులు కల్పించారు. డైరెక్ట్ డెబిట్ మ్యాండేట్ అని ఒకటి ఏర్పాటు చేసినట్టు. అంటే ఆ బాండ్లు కొన్నవాళ్లకు వడ్డీ, అసలు చెల్లించాలి కదా. దానికి ప్రతిసారి ప్రభుత్వం అనుమతి తీసుకోవడం, ఆమోదించడం లాంటివి లేకుండా నేరుగా ప్రభుత్వ ప్రధాన ఖాతా నుంచే ఆటోమేటిక్గా వాళ్ళకి డబ్బులు వెళ్లిపోయే ఏర్పాటనమాట.
ఓ రకంగా ఖజానా తాళాలు వాళ్ల చేతికి ఇచ్చినట్టే. ఇది చట్టబద్ధమేనా? ఈ అప్పు కోసం దాదాపు 19 లక్షల కోట్ల విలువైన ఖనిజ వనరుల్ని తాకట్టు పెట్టారు. 19 లక్షల కోట్లు.
APMDCకి భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని, ఇంకా ఈ ఖనిజ వనరులను, ఇంత భారీగా సహజ వనరులను, భవిష్యత్ ఆదాయాన్ని ఇలా తాకట్టు పెట్టడం రాష్ట్రానికి దీర్ఘకాలంలో ఎంతవరకు మంచి? సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వాలు SDLల ద్వారా, అంటే స్టేట్ డెవలప్మెంట్ లోన్ల ద్వారా అప్పు తెస్తే సుమారు 6.71% వడ్డీ ఉంటుంది. కానీ ఇక్కడ ఇన్ని బలమైన హామీలు, ఖజానాపై హక్కు, ఖనిజ వనరుల తాకట్టు ఇవన్నీ ఇచ్చినా కూడా 9.30% వడ్డీకి అప్పు తేవడం. ప్రభుత్వానికి నిధుల అవసరం అంత తీవ్రంగా ఉందా, లేక పెట్టుబడిదారులకు అంత ఎక్కువ రాబడి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిందా? కోర్టులో ఒక అంశం విచారణలో ఉండగా అదే పద్ధతిలో మళ్లీ నిధులు సమీకరించడం, అది న్యాయ ప్రక్రియను గౌరవించడమేనా?